Hi hello welcome to my lovely lifestyle. నిన్న వీడియోలో చెప్పినట్టు ఈరోజు మేము ఎక్కడికి వెళ్ళామో చెప్తాము. మేము పొంగల్కి మా ఊరు కాకినాడ స్టార్ట్ అయ్యాం. కాకపోతే మేము బై రోడ్ స్టార్ట్ అయ్యాం అనమాట. అది కూడా ఎందుకో నేను మీకు చెప్తాను. అంతకన్నా ముందు చాలా ఆకలిగా ఉందని చెప్పి మేము బ్రేక్ఫాస్ట్ కోసం ఆగాం. బ్రేక్ఫాస్ట్ కోసం మేము చూస్తుంటే మాకు ఇది పాకశాల అని ఒక హోటల్ హైవేలోనే కనిపించింది. చాలా చాలా బాగుంది బయట నుంచి చూసేయడానికి లుక్. సో మేము కూడా ఆగి బ్రేక్ఫాస్ట్ ఆర్డర్ పెట్టాం. బెంగళూరు ఫేమస్ అని మసాలా దోశ ఆర్డర్ పెట్టాం. చాలా చాలా బాగుంది. పూరి, ఇడ్లీ, వడ కూడా తినాలండి. హోటల్ అయితే హైజెనిక్ గా చాలా క్లీన్ గా చాలా బాగుంది. సో మేమైతే టిఫిన్ తినేసి మళ్ళీ మా ప్రయాణాన్ని అయితే స్టార్ట్ చేస్తాం. మీరు ఎవరైనా ఇదే హైవేలో వెళ్తే ఒకసారి ట్రై చేయొచ్చు, చాలా బాగుంది టిఫిన్ అయితే. ఎందుకు మీకు చెప్తున్నాను కదా, ఎందుకు మేము బై రోడ్ రావాల్సి వచ్చిందంటే ఐఆర్సిటీసీ యాప్లో టికెట్లు దొరకలేదండి. మీ అందరికీ కూడా ఇదే పరిస్థితి. పొంగల్ వచ్చిందంటే చాలు ఈ ఐఆర్సిటీసీలో టికెట్స్ దొరకడం అదో పెద్ద టాస్క్ అయిపోయింది. సో మేమైతే మాకు ప్లానింగ్ ఎప్పుడు వెళ్తున్నాం అనేది తెలియక మేము ముందుగా అయితే బుక్ చేసుకోలేదు. సో వన్ డే బిఫోర్ చూద్దాంలే అనేటప్పటికి మాకు తత్కాల్ ప్రీమియం తత్కాల్ కూడా ఏమీ అయితే దొరకలేదు. సో అందుకని మేమైతే బై రోడ్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఐఆర్సిటీసీ వాళ్ళేమో మేము ఎక్స్ట్రా ట్రైన్స్ వేసాము అంటారు. ఆ ట్రైన్స్ వేసిని మనకైతే ఉపయోగపడవు, టికెట్స్ దొరకవు. సర్లేండి ఇంకా అదంతా ఏం చేస్తాం. అందుకని మేము బై రోడ్ అయితే జర్నీ ఎంజాయ్ చేసుకుంటూ స్టార్ట్ అయిపోయాం. నెక్స్ట్ మా కాఫీ బ్రేక్ తీసుకున్నాం. ఈ కాఫీ ప్లేస్కి ఒక ప్రత్యేకత కూడా ఉంది, నేను చెప్తాను. ఈ లోపు మేము వెళ్ళి కాఫీ తాగేసి అలాగే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఈ లోపు ఆ హోటల్ వెనకాల ఒక గార్డెన్ ఉంటే వెళ్ళానండి. నాకు ఆ సపోటా చెట్టు చాలా నచ్చింది. ఆకుల కన్నా కాయలు ఎక్కువ కనిపించాయి, అందుకే నేను అది వీడియో తీశాను. అండ్ నెక్స్ట్ నాకు ఇక్కడ ఒక చెట్టు కనిపించింది, దీన్ని గాయపాకు అంటారు. ఇది ఎవరికైనా దెబ్బ తగిలితే నూరి ఆ రసం పెడితే ఆ దెబ్బ తగ్గిపోద్దండి. మీకు తెలుసా ఈ చెట్టు గురించి? నెక్స్ట్ ఈ ప్లేస్కు ప్రత్యేకత ఉందన్నాను కదా. ప్లేస్ వచ్చేసి ఇటు ఆంధ్ర, ఇటు తమిళనాడు, ఇటు కర్ణాటక, మూడు ప్లేస్ మధ్యలో బార్డర్ అండి. సో ఈ మూడు బార్డర్ల మధ్యలో నేను కాఫీ తాగాను అన్నమాట. అట్లా ఉంటుంది మరి మనతోని. సో కాఫీ తాగేసి మా జర్నీని మళ్ళీ స్టార్ట్ చేశానండి. యాక్చువల్గా నాకు మా హస్బెండ్కి ఈ నేచర్ సంబంధించిన ప్లేసెస్ అంటే చాలా ఇష్టం. వాటర్ ఫాల్ కానీ, హిల్ స్టేషన్స్ కానీ, ఇలా రోడ్ జర్నీస్ కానీ బాగా ఎంజాయ్ చేస్తాం అనమాట. అందుకే మేమిద్దరం ఎంచక్క జర్నీని ఎంజాయ్ చేసుకుంటూ ఆ కొండల్ని చూస్తూ ఆ వీడియోలు తీసుకుంటూ, నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాననే కదండి, నాకు బిఫోర్ కూడా నాకు ఈ వీడియోస్ ఫొటోస్ అంటే చాలా ఇంట్రెస్ట్. మాటల్లోనే మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? తిరుపతికి వచ్చామండి. ఈ ఆర్చ్ లోపల నుంచి వెళ్తే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొచ్చు అన్నమాట. సో తిరుపతిలోనే బాగా ఫేమస్ అయిన ఫుడ్ ఉంటుందని చెప్పారండి. ఆ హోటల్ పేరు వచ్చేసి ఎస్ ఫోర్ రెస్టారెంట్ అండి. ఇందులో మీకు అంతా వెజ్జేనండి, ఇది ప్యూర్ వెజ్ హోటల్ కదా. సో మేము వెళ్ళి ఇంకా మేము ఫుడ్ ఆర్డర్ పెడదామని లోపలికి వెళ్ళాం. సేమ్ ఇలాగే మాకు చెన్నైలో కూడా ఒక హోటల్ ఉండేది, దాని పేరు Adyar Anand Bhavan A two B.
సో ఇది కూడా సేమ్ అలాగే అంబియన్స్ అవి కూడా అలానే సేమ్ బాగున్నాయి. మేమైతే ఇంకా చపాతీ, కర్డ్ రైస్, ఇంకా గోబీ మంచూరియా కూడా ఆర్డర్ పెట్టాం. ఇక్కడ లంచ్ బ్రేక్ఫాస్టే కాదండి, చాలా రకాల స్వీట్స్, హాట్స్ అన్నీ ఉంటాయి, డిజర్ట్స్ అన్నీ ఉంటాయి. సో మేము ఇక్కడ ఏదో ఒక డెజర్ట్ మమ్మల్ని చాలా ఆకర్షించింది, మడ్ కప్లో ఉందన్నమాట. సో ఇదేదో బాగుంది అని అడిగితే బెంగాలీ స్వీట్ అన్నాడు. సో పోన్లే అది కూడా పక్కన పడి ఉంటది కదా అని అది కూడా ఆర్డర్ పెట్టుకుని తినేసాం. సో ఇదంతా అయ్యాక మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసామండి. కానీ వెదర్ అయితే చాలా చాలా బాగుంది, అది చూసుకుంటూ నెక్స్ట్ ఏదో తుఫాన్ అని కూడా అన్నారండి. నెల్లూరు తిరుపతి మధ్యలో ఏదో తుఫాన్ కూడా ఉందని చెప్పారు. అక్కడక్కడ వర్షం పడుతూ చల్లగా వెదర్ చూసుకుంటూ ఆ హిల్స్ చూసుకుంటూ ఈ వీడియోస్ అన్ని షూట్ చేసుకుంటూ నేను ఇంకైతే ఇంకా అలా టైం పాస్ చేసుకుంటున్నాను. ఇంకా మాటల్లోనే నెల్లూరు అయితే వచ్చేసామండి. కాకపోతే నెల్లూరు వచ్చేసరికి మా బ్యాటరీస్ అన్నీ డౌన్ అయిపోయినాయి. అందుకనే ఈ హౌస్ ఎవరిది అని చెప్పాను కదా, ఇది హౌస్ కాదండి, హోమ్ స్టే. మేమైతే nellore lo homestay తీసుకున్నాం. ఇందులో మనకు వచ్చేసి హాలు, టూ బెడ్రూమ్స్, కిచెన్ ఇచ్చారనమాట. ఇది ఒక ఇది ఫస్ట్ ఫ్లోరు. ఫస్ట్ ఫ్లోర్లో మొత్తం ఇదంతా ఇంకా మేమే తీసుకున్నాం. సో బాగుందండి, చక్కగా ఫోల్డింగ్ బెడ్ ఇచ్చారు హాల్లో, sofa set, T V, wifi and fridge ఇచ్చారు, గ్యాస్ స్టవ్, మనం పాలు అవి కాసుకోవడానికి అక్కడ కాఫీ, షుగర్ అవి కూడా ఇచ్చారు. మిల్క్ ఇవ్వలేదులేండి, మిల్క్ మనం తెచ్చుకోవాలి. ఇది ఒక బెడ్రూము, ఏసీ అది కూడా ఇచ్చారు. మంచిగా కబోర్డ్స్ అవి బాగున్నాయి. నాకైతే రెడీ అవడానికి పెద్ద మిర్రర్ కూడా ఇచ్చారు, అది బాగా నచ్చింది. ఇది ఇంకో బెడ్రూమ్, ఇది కూడా సేమ్ దానిలాగే కబోర్డ్స్ అవి ఇవి అన్నీ కూడా ఉన్నాయి. సో బాగుందండి, ఇది నాకు చూడడానికే చాలా బాగా నచ్చింది. బాల్కనీ అది కూడా బాగా నచ్చి నేనైతే మంచిగా షూట్ చేసుకున్నాను. నెల్లూరు సిటీ చూడండి, చాలా ఏరియా ఎలా ఉందంటే చాలా పీస్ఫుల్గా, చాలా కామ్గా, చాలా బాగుంది. ఇక్కడ హోమ్ స్టేస్ అనే కాదు, ఈ నాకు తెలిసి అన్ని ఇల్లులు అన్నీ కూడా ఉన్నాయి. మంచిగా బాగుంది ఏరియా. ఇదిగోండి పాలు కాచుకోవడానికి రెండు గిన్నెలు, గ్యాస్ స్టవ్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ మంచిగా బాగానే ప్రొవైడ్ చేశారు. బాగా ఇంకా నేను ఇల్లు అంతా తిరిగేస్తూ ఏదో నా సొంత ఇల్లు అయినట్టు ఓ నీకెందుకమ్మా ఈ వీడియో అనుకుంటున్నారా? ఊరికే అండి, ఒక మెమరీగా ఉంటది కదా, అందుకే తీసుకుంటున్నాను. అయినా ఏదో ఈ రోజు కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశానేమో కానీ ఈ ఫోటోలు వీడియోలు పిచ్చి మనకు చిన్నప్పటి నుంచి ఉందిలేండి. వాషింగ్ మిషన్ కూడా ఇచ్చారండి, బట్టలు ఏమైనా ఉంటే ఉతుక్కోవచ్చు. అలాగే చెట్టు కూడా చాలా బాగుంది. ఇంకా నేను ఇంకా ఖాళీగా కూర్చోవడం ఎందుకని మొత్తం అంతా షూట్ చేసేసి అలా ఒక మెమరీగా సేవ్ చేసేసాను నా ఫోన్లో. ఏరియా అయితే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ కాఫీ తాగాలనిపించిందండి. సో కాఫీకి చాలా దూరం వెళ్ళాలి, అంత దూరం వెళ్ళే ఓపిక లేక వాచ్మెన్తో పాల ప్యాకెట్ తెప్పించుకొని నేనే కాఫీ చేసేసుకున్నాను. ఎలాగో కాఫీ పొడి, పంచదార అన్నీ ఉన్నాయండి. సో కొంచెం ఎనర్జీ రాగానే మేమందరం బయటకైతే స్టార్ట్ అయిపోయాం. బయటకు వచ్చేసరికి ఇక్కడ nineteen forty seven food nation అని చెప్పేసి ఫుడ్ కోర్ట్స్ అన్ని ఒకే చోట ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒక పార్క్ లాగా గార్డెన్ లా సెట్ చేసి చైర్లు వేసి ప్రొజెక్టర్ వేసి సాంగ్స్ కూడా పెడుతున్నారు. నాకైతే చూడడానికి చాలా బాగుంది.
అండ్ ఇక్కడ రకరకాల చాట్స్ ఐటమ్స్ కూడా ట్రై చేసాం. పానీపూరి కూడా ట్రై చేసాం, చాలా బాగుంది. అలాగే నెల్లూరు ఫేమస్ పెద్దారెడ్డి చేపల పులుసు అని చెప్పి కనిపించింది. వెంటనే వాళ్ళని అడిగి నిన్న ఒక వీడియో తీసుకొచ్చాను అడిగాను. సో తీసుకోండి అన్నారు. సో నెల్లూరు చేపల పులుసు ఎలా ఉంటుందో చూద్దామని చెప్పి వెళ్ళి ఒక వీడియో అయితే తీసానండి. బాగుంది. నెల్లూరు ఫేమస్ పాట్ బిర్యానీ కూడానంట. సో మేము ఆ పాట్ బిర్యానీ కూడా టేస్ట్ చూసాం. కాకపోతే నేను క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేయట్లేదు. సో మార్నింగ్ లేవగానే ఇంకా రాజేశ్వరి అమ్మగారి టెంపుల్ కనిపిస్తే వీడియో తీశాను. ఇంకా నెల్లూరుకి అయితే బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ మా సెకండ్ డే జర్నీని స్టార్ట్ చేసేసాం. Bye bye Nellore. First day అయితే కొంచెం తుఫాన్ వల్ల చల్లగా వర్షం పడుతుంది, కానీ సెకండ్ డే అయితే మట్టుకి చాలా ఎండగా ఉందండి. ఈ లోపు మేము అలా కొండలు చూసుకుంటూ ఆ ఊర్లు చూసుకుంటూ మా జర్నీని అయితే అలా స్టార్ట్ చేసాం. కాకపోతే నెక్స్ట్ లంచ్ టైంకి ఎక్కడ ఆగుదామా అని ముందే డిసైడ్ అయ్యామండి. మాకు ఒక బ్రదర్ చెప్పారు, మంగళగిరి అనే ఊర్లో మురుగన్ హోటల్ ఫుడ్ చాలా బాగుంటుందని. సో నెక్స్ట్ స్టాప్ వచ్చేసి మాది మంగళగిరి. ఈ మంగళగిరిలో మురుగన్ హోటల్ కొంచెం లోపల ఉంటుంది. సో బయట నుంచి మీరు ఆ కార్లు అవి చూస్తేనే చెప్పేయచ్చు, ఇంత క్రౌడ్ ఉందంటే ఆ లోపల ఫుడ్ ఎంత బాగుంటుందో మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఈ ఏరియా వచ్చేసి కాజా అంటండి. ఏరియా పేరే కాజా అంట, స్వీట్ కాదు. అలాగే మేము అయితే లోపలికైతే వెళ్ళామండి. క్రౌడ్ అయితే ఉంది, బట్ వెయిటింగ్ చేశాక మాకైతే సిట్టింగ్ అయితే దొరికింది. క్రౌడ్ చూసారా ఎలా ఉన్నారో? ఫుడ్ అంత బాగుంటే క్రౌడ్ అంత ఉంటుందని అర్థం, ఖాళీగా ఉంటే బాగోదని అర్థం. నిజంగా చాలా బాగుందండి. ఫస్ట్ అయితే అరటాకేసి పులిహార ప్రసాదంతో స్టార్ట్ చేశారు. అక్కడి నుంచి పప్పు, సాంబారు, వెజ్ కూరలు, ఫ్రైలు, ఓ పక్కన ఆవకాయ, నెయ్యి, పెరుగు. పెరుగు అయితే గడ్డ పెరుగు కొట్టి చంపేయచ్చు అన్నమాట, అంత బాగుంది. అక్కడి నుంచి ఇంకా చికెన్, మటన్, ఫిష్, ఫ్రాన్, ఇంకా మొత్తం కంప్లీట్ మీల్ అన్నమాట. కాకపోతే ఇక్కడ మీకు బిర్యానీస్ అయితే ఉండవు. ఫుడ్ అయితే చంపేసిందండి, అంటే అంత బాగుందని అర్థం అన్నమాట. ఇంకా మాటల్లోనే విజయవాడ వచ్చేసింది. నేను ఆ లాస్ట్లో మీకు అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తుందా? చాలా పెద్ద విగ్రహం అండి. నాకు ఇంత దూరం నుంచే చాలా క్లియర్గా కనిపించింది. మీకు వీడియోలో ఎలా కనబడుతుందో తెలీదు. అక్కడ పడుకుని గోదావరి జిల్లా వచ్చాక లెగిసానండి. ఇప్పుడు మీరు చూస్తుంది గోదావరి, రాజమండ్రి గోదావరి. అంటే అంత భోజనం చేశాక ఇంకేం చేస్తాం, కారులో ఫుల్గా పడుకున్నాను. విజయవాడ కృష్ణానదిని వీడియో తీసిన తర్వాత పడుకుని మళ్ళీ లెగిసి రాజమండ్రి గోదావరి వీడియో తీశానండి. ఇంకంతే, గోదావరి జిల్లా వచ్చేసిందంటే మీకు తెలియదే ఉంది. అటు ఇటు గోదావరి, పచ్చని చెట్లు, చల్లని గాలి, అంత బాగుంటుందండి. ఈలోపే మంచి మా చిన్నప్పుడు స్నాక్స్ అన్నీ కనిపించాయండి. జాంకాయలు, కర్రపెండలం, తాగలు. సో నాకు ఈ కర్రపెండలం అంటే చాలా ఇష్టం నాకు, మా అమ్మగారికి. సో నాకు అది గుర్తొచ్చి ఇది కొనుక్కుని అయితే తిన్నాను. సో అక్కడి నుంచి ఇంక ఇదైతే సామర్లకోట అండి. సామర్లకోట వచ్చింది అంటే ఇంకా అమ్మయ్య మా కాకినాడ వచ్చేసింది అనుకోవచ్చు. ఇంకా అక్కడి నుంచి జస్ట్ ఫిఫ్టీన్ కేఎంఏ. ఈ లోపుగా రైల్వే స్టేషన్ కనిపించింది. దాన్ని కూడా మంచిగా వీడియో తీసుకుంటూ అలా వెళ్తూ ఉన్నాను. మా ఊరు వచ్చేస్తుంది, మా ఊరు వచ్చేస్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. ఇప్పుడు మనం పంచారామాల్లో ఒకటైన భీమేశ్వర స్వామి టెంపుల్ ని క్రాస్ చేసుకుని వెళ్తున్నాం. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే టైం లేదు, ఇంకెప్పుడైనా ఆ టెంపుల్ కూడా నేను వీడియో తీసి పెడతాను. లోనే మా కాకినాడ వచ్చేసిందండి. ఇది ఏపీఎస్పీ క్వార్టర్స్. ఇక్కడ ఎస్ఆర్ఎంటి మాల్ అని ఒక పెద్ద మాల్ ఉంటది. కాకినాడ చుట్టుపక్కల అందరికీ ఇదే మాలు. ఆ చాలా బాగుంటది. ఇంకెప్పుడైనా మాల్ కూడా వీడియో తీసి పెడతాను. మొత్తానికి కర్ణాటక నుంచి కాకినాడ వరకు చూపించేశాను మీకు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.